అందరికీ నమస్తే అండి. సో తెలుగుదేశం పార్టీకి కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు దొరకని పరిస్థితి అయితే ఉంది. సో చెప్తే కొంచెం షాక్ అనిపించవచ్చు, కానీ సరైన అభ్యర్థులు, పార్టీ అనుకుంటున్న అభ్యర్థులు, పార్టీకి ఉన్న రిక్వైర్మెంట్స్ ఫుల్ఫిల్ చేస్తున్న అభ్యర్థులు అయితే మాత్రం దొరకడం లేదు తెలుగుదేశం పార్టీకి. ఇది కొంచెం వింతగా ఉన్న ఉన్నప్పటికీ నమ్మి తీరాలి. రెండు ఎంపీ సీట్లు అలా అలా ఉన్నాయన్నమాట ప్రస్తుతానికి. ఆల్మోస్ట్ ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా బీజేపీతో పొత్తుంటే వాళ్ళకి ఏమేమి ఇవ్వాలి, జనసేన పార్టీకి ఇచ్చిన మూడేంటో తెలుసు. సో మిగిలిన చోట్ల టీడీపీకి ఎక్కడెక్కడ ఏమేమి పోటీ చేయాలని దాదాపుగా అన్నీ ఖరారు చేసుకున్నారు. ఒక్క రెండు Bapatla M P seat, Vizianagaram M P seat, ఆ రెండు కూడా పార్టీ కన్ఫ్యూజ్లో ఉంది. బాపట్ల ఎంపీ సీటు కోసం పది మంది పోటీ పడుతున్నారు. పది మంది అడుగుతున్నారు సీటు, నాకు ఇవ్వండి అంటే నాకు ఇవ్వండి అని. కానీ అందులో ఒక్కళ్ళు కూడా పనికొచ్చే వాళ్ళు లేరు. ఒక్కళ్ళు కూడా పార్టీ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టు లేరు. కమ్యూనిటీ విషయంలో కావచ్చు, కమ్యూనిటీ అంటే అక్కడ రెండు ఎమ్మెల్యేదా ఎండి ఆ ఈక్వేషన్స్లో కావచ్చు, అలాగే ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్లో కావచ్చు, అలాగే అక్కడ లీడర్స్ని కోఆర్డినేట్ చేసుకునే విషయంలో కావచ్చు. యాక్చువల్లీ దగ్గుమల్ల ప్రసాదరావు గారి పేరు బాగా వినిపించింది ఆ మధ్య, ఒక రెండు నెలల నుంచి బాగా వినిపించింది. ఆయన రిటైర్డ్ ఐఆర్ఎస్, స్ట్రాంగ్, ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగు, కొంచెం హయ్యర్ లెవెల్ ఫ్యామిలీ, హయ్యర్ లెవెల్లో పరిచయాలు అయ్యి బాగానే ఉన్నాయి. ఫైనాన్షియల్గా కూడా ఆయన గట్టిగానే పెట్టుకోవడానికి రెడీ అయ్యారు. కానీ ఆయన మీద లోకల్లో నెగిటివ్ ఉంది. ఆయన పార్టీలో అంత యాక్టివ్ అవ్వకముందే పార్టీలో కొంతమంది నాయకులకు సంబంధించి కొంచెం ఆఫ్ the రికార్డులో కొన్ని మాటలు మాట్లాడారు, తప్పుగా మాట్లాడారు. సో అవి పార్టీ పెద్దల దృష్టికి వెళ్ళాయి. ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల గురించి ఆయన కామెంట్స్ చేశారు, కొంచెం చీప్గా కామెంట్స్ చేశారంట. అవి పార్టీ పెద్దల దృష్టికి వెళ్ళాయి. సో ఇదేంటి, ఈయనకు మనం సీటు కన్ఫర్మ్ చేయకముందే ఈయన ఎలా మాట్లాడుతున్నారు, సరే పొద్దున సీటు కన్ఫర్మ్ అయితే ఈయన పూర్తిగా వేరే లెవెల్లో ఉంటుంది, సో ఇతను కరెక్ట్ కాదు అనే ఆలోచనతో ఉన్నారు. సో ఆయనకు సీటు ఇవ్వద్దు అని ఆ పార్లమెంట్లో కొంతమంది నాయకులు యాక్సెప్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి గారు, తాడికొండ ఎమ్మెల్యే శ్రీదేవి గారు బాపట్ల ఎంపీ సీటు అడుగుతున్నారు. అందుకే ఆమె ఎక్కువగా అక్కడ జరుగుతున్న మీటింగ్స్లో పాల్గొనడం, అక్కడ నాయకులతో ఎక్కువగా కోఆర్డినేట్ చేసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. మొన్న పరుచూరు నియోజకవర్గంలో రా కదిలిరా సభ జరిగితే ఆమె వెళ్ళి ఏలూరి సాంబశివరావు గారిని బీభత్సంగా ఆకాశానికి ఎత్తేశారు. ఎందుకు? ఆమె రాష్ట్రంలో ఇంకెక్కడ మీటింగ్స్కి వెళ్ళట్లేదుగా, అక్కడ ఎందుకు వెళ్ళారు? బాపట్ల ఎంపీ సీట్ అడుగుతున్నారు. తాడికొండ ఎమ్మెల్యే సీట్ ఎలాగా ఇవ్వలేదు కాబట్టి బాపట్ల ఎంపీ సీట్ అడుగుతున్నారు. ఆమె కూడా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయినప్పటికీ పార్టీ ఆమెకు ఇవ్వడానికి అంత ఇంట్రెస్ట్గా లేదు. పార్టీకి తగిన రిక్వైర్మెంట్స్ ఆమె ఫుల్ఫిల్ చేయట్లేదు. ప్లస్ ఆమె అంటే వైసీపీ నుంచి వచ్చిన తర్వాత ఇంత పెద్ద సీట్ ఇస్తే బాగోదు, వైసీపీనే ఆమె కాదంది, మనం ఎందుకు ఇవ్వడం అనే లెక్కల్లో ఉన్నారనమాట. సో ఆమె విషయంలో కూడా అంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ లేదు. మరోవైపు బోయిన మోషే అని చీరాలకు చెందిన ఒక రిటైర్డ్ రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ అంట, రిటైర్డ్. సో ఆయన కూడా ట్రై చేస్తున్నారు. ఈ మధ్య లోకేష్ గారిని కలిశారు. అయితే వీళ్ళకి కూడా ఫైనాన్షియల్గా కాస్త పా పార్టీ రిక్వైర్మెంట్స్కి తోగకపోవడం, కమ్యూనికేషన్ విషయంలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండడం, అలాగే ఆ సీటుకి సరితూగరు అని పార్టీ భావించడం, అలా అంటే వీళ్ళకి పెద్దగా పొలిటికల్గా బ్యాక్ అండ్ ఏమీ లేకపోవడం, అక్కడ నాయకులు కూడా యాక్సెప్ట్ చేయకపోవడం, ఇవన్నీ ఇవన్నీ ఉండడంతో కాస్త వీళ్ళని కూడా పక్కన పెట్టారు. వీళ్ళ ముగ్గురితో పాటు మాజీ ఎంపీ శ్రీరామ్ మాల్యాద్రి గారు, అలాగే ఇంకొంతమంది వైసీపీలో ఉన్న ఒక కీలక నాయకుడు బాపట్ల ఎంపీ సీట్ ఇస్తే టీడీపీ వస్తానని కబురు చెప్పడం, ఇలా చాలామంది బాపట్ల ఎంపీ సీటు గురించి ఆశించినప్పటికీ పార్టీ ఒక నిర్ణయానికి అయితే రాలేకపోతుంది. ఎవరూ కూడా సరిగ్గా వర్క్ వర్క్ చేయట్లేదు. సరైన అభ్యర్థి అక్కడ మనం పోటీలోకి పెడితే ఖచ్చితంగా గెలుస్తాం ఆ సైట్ ఆ సీటు. బాపట్ల పార్లమెంటు పరిధిలో అద్దంకి, పర్చూరు రెండు ఈజీగా గెలిచే సీట్లు, చీరాలలో పార్టీ బాగానే ఉంది, బాపట్లలో బాగానే ఉంది, రేపల్లి కూడా ఈజీగా గెలిచే సీటు. సో ఐదు నియోజకవర్గాల్లో పాజిటివ్ ఉంది కాబట్టి మనం ఎంపీ సీట్ ఈజీగా గెలవచ్చు అనే నమ్మకంతో పార్టీ ఉంది. అందుకే అక్కడ సరైన అభ్యర్థిని అయితే పెట్టాలనుకుంటున్నారు, అభ్యర్థి కోసం చూస్తున్నారు, ఈజీగా గెలిచే సీటు కావచ్చు. సేమ్ పరిస్థితి విజయనగరంలో కూడా ఉంది. విజయనగరం పార్లమెంట్లో కూడా, విజయనగరం పార్లమెంట్ పరిధిలో కూడా టీడీపీకి సరైన అభ్యర్థి దొరకట్ల. యాక్చువల్ అశోక్ గజపతిరాజు గారు పోటీ చేసే ఇంట్రెస్ట్తో లేరు, చేసిన ఫైనాన్షియల్గా కొంచెం అటు ఇటుగా ఉన్నారు. కంది చంద్రశేఖర్ గారి పేరు వినిపిస్తోంది, కళా వెంకట్రావు గారు ఆయన రిఫర్ చేశారు. సో కంది చంద్రశేఖర్ గారు పోటీకి ఇంట్రెస్ట్గానే ఉన్నారు, ఆయన పేరు పరిశీలిస్తున్నారు, సర్వేలు అవి జరుగుతున్నాయి. సో ఆయన ఫైనాన్షియల్గా కొంచెం అటు ఇటుగా అంటే సరిపోతారనే టాక్ ఉంది, కానీ ఆయనకి ఇచ్చే విషయంలో పార్టీ ఇంకా కన్ఫర్మ్ చేయలే, ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది. మరోవైపు కళా వెంకట్రావు గారి కుమారుడు మల్లిక్, అతని పేరు చెప్తున్నారు కానీ అతను కూడా పార్టీ అంత యాక్సెప్ట్ చేయట్లేదు. మరోవైపు చీపురుపల్లి ఇన్ఛార్జిగా ఉన్న కిమిడి నాగార్జున గారికి ఎంపీ సీట్ ఇవ్వాలనే ఆలోచన వచ్చినప్పటికీ ఫైనాన్షియల్గా ఆయన తట్టుకోలేడు. ఎందుకంటే విజయనగరం ఎంపీ సీటు వైసీపీ ఏమో మజ్జి శ్రీనివాసరావు ఆయన పోటీ చేస్తున్నారు, చిన్న శ్రీను గారు పోటీ చేస్తున్నారు. ఆయన్ను తట్టుకోవాలి అంటే చాలా కష్టం. చిన్న శ్రీను ఫైనాన్షియల్గా స్ట్రాంగు, రాజకీయంగా పెద్ద వ్యూహకర్త, back end work, poll management, booth management, system management అన్నీ కూడా చాలా చాకచక్యంగా చేయగలడు ఆయన. నెట్వర్క్ అదంతా కూడా వేరే లెవెల్లో ఉంటుంది. సో ఆయన్ను తట్టుకోవాలి, ఆయన్ను ఓడించాలి అంటే ఖచ్చితంగా స్ట్రాంగ్ క్యాండిడేట్ ఉండాలి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉండాలి, అన్ని విధాలుగా ఉండాలి. సో అటువంటి వ్యక్తి టీడీపీకి ఎవరు దొరక్క అక్కడ కూడా ఆగుతున్నారనమాట. ఇలా బాపట్ల, విజయనగరం పార్లమెంట్ పరిధిలో తెలుగుదేశం పార్టీకి సూటబుల్ క్యాండిడేట్స్ అయితే దొరకట్లేదు. Thank you.